శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా పద్దెనిమిది నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే పన్నెండు రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహువైంది, మొండెం కేతువైంది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు ఎనిమిది గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రా రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. ఇక ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పద్దెనిమిది నెలల కాలంలో రాహు మీనంలో, అలాగే కేతువు కన్యలో ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు సంచరిస్తుంటాడు. ఈ సంచరించేటప్పుడు మకర రాశి వాళ్ళకి ఈ పద్దెనిమిది నెలల కాలం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక గమనించేటట్లయితే మకర రాశి నుంచి రాహు మూడవ స్థానంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేసేటప్పటికి తొమ్మిదవ స్థానంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అయితే ఇక్కడ మొట్టమొదటిగా రాహు ప్రభావం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఈ రాహు ప్రభావం వల్ల లౌకికమైనటువంటి విషయాల్లో మకర రాశి వాళ్ళకి తిరుగులేదు. అలాగే ఆధ్యాత్మిక విషయాల్లో కూడా ఎక్కువగా అనుభూతి చెందగలుగుతారు. అలాగే ఈ లౌకికపరమైనటువంటి వ్యవహారాలు అంటే డబ్బు సంపాదించటం, పిల్లల్ని సెటిల్ చేయటం, ఫ్యామిలీని సెటిల్ చేయటం, అట్లాగే మీరు అనుకున్నటువంటి అనేక అనేక గతంలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ చాలా సునాయాసంగా చాలా ఈజీగా పూర్తి చేయటం, ధైర్యంగా ప్రతి విషయంలోనూ ముందంజ వేయటం, ఇంతకాలం ఈ పని చేస్తే ఏమవుతుందో, ఆ పని చేస్తే ఎందుకు రిస్క్ ఎందుకు అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల మీకు తెలియకుండానే మీరే ధైర్యంగా ప్రతి పనిలోనూ ముందుకు దూసుకెళ్ళగలుగుతారు. అది మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదైనా సరే చాలా స్పీడ్గా దూసుకెళ్ళగలుగుతారు. ఆ స్పీడ్ చూసి మీకే ఆశ్చర్యం వేసేంత గా ఉంటుంది. అంత ధైర్య సాహసాలతో ముందంజ వేయగలుగుతారు. ఇలా మూడింట రాహు మీకు అఖండమైనటువంటి ధైర్య సాహసాలని చక్కగా మీరు విక్రమస్థానం, ఇది విక్రమస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మీరు శత్రువుల్ని జయించగలుగుతారు, సమస్యల్ని జయించగలుగుతారు, అప్పుల్ని తీర్చగలుగుతారు, ఆర్థికంగా బలపడగలుగుతారు. ఈ మూడింట రాహు అనేక అనేక శుభ ఫలితాలని మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సోదర వర్గం నుంచి కూడా చక్కగా మంచి సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. అట్లాగే మీరు ఏదైనా సరే ఈ మకర రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే లౌకిక వ్యవహారాల్లో చాలా సమర్థవంతంగా ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా ప్లాన్డ్గా, చాలా పర్ఫెక్ట్గా, చాలా ఆర్గనైజ్డ్గా చేస్తూ ఉంటారు. ఈ ఆర్గనైజ్డ్గా చేసేటువంటి మీ యొక్క మంచి మనస్తత్వం, వ్యక్తిత్వం, అలాగే మీ యొక్క కెపాసిటీ, సమర్థత ఏదైతే ఉంటుందో అది రాహుగ్రహ ప్రభావం వల్ల ద్విగుణీకృతం అవుతుంది, అంటే డబల్ అవుతుంది. డబల్ అయ్యి మీరు చేసేటువంటి వృత్తి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా అత్యద్భుతంగా ఉంటుంది. కనుక ఏమాత్రం సంశయించకుండా చాలా ధైర్యంగా ముందంజ వేయండి. తప్పనిసరిగా ఈ రాహుగ్రహ ప్రభావం అనేటువంటిది మీకు మంచి మంచిగా అంటే చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా డెవలప్ అయ్యేలాగా చేయగలుగుతుంది. ఇకపోతే మకర రాశికి తొమ్మిదవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుందనుకున్నాం. ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల కొంత ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఎంత సంపాదించినా జీవితంలో ఎంత డబ్బు పోగు చేసుకున్నా ఏం చేసినా కూడా మనకి ఇంతే కదా అనేటువంటి ఒక రకమైన వైరాగ్య ధోరణి ఉంటుంది. అయితే ఇది మంచి వైరాగ్య ధోరణే. ఇది దీంట్లో పిచ్చిపోకడలు ఏమీ ఉండవు. సా మీరు మీ అంతటా మీరుగా ఖర్చులు తగ్గించుకుంటారు. మీ అంతటా మీరుగా ఈ అనవసరమైనటువంటి లగ్జరీ కోరికలు ఏమన్నా ఉంటే వాటిని మీ అంతట మీరుగా కళ్ళెం వేయగలుగుతారు. కుటుంబ సభ్యులు కూడా పొరపాటున ఏదైనా సరే అవి అవి కొనాలి ఇవి కొనాలి అనవసరమైనటువంటి లగ్జరీ ఐటమ్స్, వేస్ట్ ఐటమ్స్ ఏమైనా కొనాలంటే వాళ్ళని కూడా కంట్రోల్ చేయగలుగుతారు, తప్పనిసరిగా కన్విన్స్ చేయగలుగుతారు. ఇటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ తొమ్మిదవ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా పితామహుడు పితామహి, అట్లాగే మాతామహుడు మాతామహి, అంటే తాత ఈ తాత ఆ తాత, ఈ నాయనమ్మ ఆ అమ్మమ్మ, ఇట్లా వీళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటాం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మకర రాశి వాళ్ళలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా డెబ్బై ఎనభై శాతం మంది గంగా స్నానం చేసేటువంటి అవకాశాన్ని కూడా పొందగలుగుతారు. కాశీ లాంటి పుణ్యక్షేత్రాలని సందర్శించగలుగుతారు. ద్వాదశ జ్యోతిర్లింగాలని చూడగలుగుతారు. అంటే పన్నెండు కాకపోయినా కొన్నింటినైనా సరే చూడగలుగుతారు. మంచి మోక్షకారక అభిప్రాయాలు, మోక్షకారక విషయాల మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. అయితే ఇది మకర రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే లౌకిక వ్యవహారాలకి మకర రాశి వాళ్ళు పెట్టింది పేరు. వీళ్ళు కూడా ఈ ఆధ్యాత్మికత వైపుకి అడుగులు వేసి ఇటు ఇహాన్ని అటు పరాన్ని, అంటే రాహుగ్రహ ప్రభావ రీత్యా ఆర్థికపరమైన విషయాల్లోనూ సక్సెస్ అవుతారు, ఇటు మోక్షకారకమైనటువంటి విషయాల్లోనూ సక్సెస్ అవ్వగలుగుతారు. ఇటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా కేతుగ్రహానికి సంబంధించిన కొన్ని శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇది కొంత కొన్ని విషయాల్లో మైనస్ ఉంది కనుక, అంటే కొంతమందికి మాత్రం ఎవరికైతే జన్మజాతకంలో కేతువు బాగోడో వాళ్ళకి పూర్వపుణ్యం కానీ పూర్వభాగ్యం కానీ పూర్వార్జితం కానీ నశించే పరిస్థితులు, అమ్ముడుపోయే పరిస్థితులు, వదిలేసుకునే పరిస్థితులు, భాగ్యం నశించే పరిస్థితులు ఉంటాయి కనుక కేతుగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఈ మకర రాశిలో ఉన్నటువంటి మరి ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు, ధనిష్ట నక్షత్రం వాళ్ళు మాత్రం తప్పనిసరిగా కేతుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ ఒక్క పరిహారాలు కనుక చేసుకోగలిగేటట్లయితే రాహుకేతువుల యొక్క సంచారం మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు చేసే వృత్తి ఏదైనా, వ్యాపారం ఏదైనా చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకైతే తిరుగులేనటువంటి విజయాలను నమోదు చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. రాజకీయంలో ప్రజా ప్రజల్ని చక్కగా ఆకర్షించగలుగుతారు. సినిమా యాక్టర్స్ కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా రాహుకేతు గ్రహ సంచారం అనేటువంటిది మంచి పేరు ప్రతిష్టలను తీసుకురాగలుగుతుంది. అలాగే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు కూడా అద్భుతంగా ఉంది. కనుక ఈ మకర రాశి వాళ్ళకి మాత్రం ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. కానీ కేతుగ్రహానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి కనుక ఈ పద్దెనిమిది నెలల కాలంలో తప్పనిసరిగా కేతుగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతక రీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియజేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సజ్జ ఫల ప్రదాతలు, అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం, అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు, బాగోకపోయినా లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం. ఇక్కడ కేతు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే పద్దెనిమిది నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చి అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవ నవావరణార్చన జరిపించుకోవటం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి ఆ తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో రెండు మూడు సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు. మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో, లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.